నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. కాసేపు హెల్త్ గురించి ముచ్చట్లు చెప్పుకుందాం. మీరు ఎలా ఉన్నారో చెక్ చేసుకోండి. కోపం, చిరాకు, నిరాశ, వాతావరణం నచ్చకపోవడం, ఎండ ఉన్నా వర్షం పడినా చల్లగాలులు వీస్తున్నా, ఏ పని మీద ఫోకస్ చేయలేకపోవడం, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, మానసికంగా మార్పులు అంటే ఒక దాని మీద లేకుండా పెద్ద పెద్దాక మారిపోతూ ఉండటం, డిప్రెషన్, ఇది ఫస్ట్ స్టేజ్ అన్నమాట. ఇవన్నీ ఏమనుకుంటున్నారు? Liver and gall bladder symptoms first emotion పరంగా ఇలాంటివి ఫస్ట్ కనపడతాయి. ఎందుకు అంటే ఇలా కనపడతాయి, మనము పుట్టినప్పుడు ప్రాణశక్తిని తల్లిదండ్రుల దగ్గర నుంచి ఈ సృష్టి, భగవంతుడు, విశ్వం ఏదైనా అనుకోండి, ప్రకృతి, మీరు ఏ విధానంలో ఫీల్ అయితే ఒక కాస్మిక్ ఎనర్జీని ఆ విధానంలో అనుకోండి. ఈ ముగ్గురు దగ్గర నుంచి శక్తిని తీసుకుంటాం. ఆ శక్తినే ప్రాణశక్తి అంటాము. ఈ ప్రాణశక్తిని నిరంతరం కాపాడుకోవడానికి మంచి పోషక విలువలున్న ఆహారం తీసుకోవాలి. మంచి ఫుడ్ తినాలి. Protein, carbs, fibre, minerals, vitamins ఉన్న ఫుడ్స్ తినాలి. అది కూడా నమిలి నమిలి తినాలి. చాలా ప్రశాంతంగా కూర్చుని తినాలి. మంచినీళ్ళు సరిగ్గా తాగాలి. ఎందుకంటే ప్రాణశక్తి ఎప్పుడైతే మీ శరీరంలో ఉన్న 600 లక్షల కోట్ల కణాల్లో బాగుందో మీరు చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయుష్తో, డబ్బు సంపదలతో, గౌరవం, కీర్తి ప్రతిష్టలతో ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైతే ఈ లివర్ అండ్ గాల్ బ్లాడర్లో ప్రాణశక్తి లోపం జరిగిందో, అంటే మీరు రాత్రిపూట సరిగ్గా నిద్రపోకుండా లేట్ నైట్లు ఫుడ్ తినడం, ఇలాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట, చేయకూడని పనులు. అలాంటివి చేయడం వల్ల ఫస్ట్ మీకు మీ లివర్ అండ్ గాల్ బ్లాడరు దెబ్బతింటుంది అని అన్నప్పుడు ఇలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ వస్తాయి. కోపము, చిరాకు, నిరాశ, డిప్రెషను, దేని మీద ఫోకస్ చేయలేకపోవడం. సెకండ్ స్టేజ్ అలర్జీలు. ఫస్ట్ లివర్కి కానీ గాల్ బ్లాడర్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే కంటి మీద పడుతుంది. కంటి చూపు మందగించడం, కళ్ళు ఎర్రబడడం, కళ్ళు పొడిబారినట్టు ఉండటం, సరైన చూపు డిస్టెన్స్గా ఉన్నప్పుడు చూడడం, ఇలా కంటికి సంబంధించిన జబ్బులు వస్తాయి.
ఆప్టిక్ ఎట్రోపీ ఇట్లాంటివి అన్నమాట. అలర్జీస్ వస్తాయి, ఉబ్బరంగా ఉంటుంది పొట్ట, గెడ్డలు ఉంటాయి శరీరంలో ఎక్కడైనా. బ్రెస్ట్ మగ పిల్లల్లో బ్రెస్ట్ లేడీస్కి అంటే టీనేజ్ పిల్లల్లో బ్రెస్ట్ ఇలా ఉన్నట్టు వస్తుందన్నమాట, టీనేజ్ పిల్లలకి, గర్ల్స్కి వచ్చినట్టు. అలాగే మగాళ్ళల్లో కూడా బ్రెస్ట్ ఉంటుంది. అజీర్ణం, పీరియడ్స్ పెయిను, మెడ స్టిఫ్గా ఉండటం, శరీరం అంతా బాగా స్టిఫ్గా గట్టిగా ఉండటం, నిద్ర పట్టకపోవడం, తలనొప్పి. తలనొప్పిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఎక్కడొస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇట్లాంటి తలనొప్పులు. ఆ తలనొప్పిలో రకాలన్నమాట. శరీరంలో ఎప్పుడూ ఏదో ఒక చోట నొప్పులు, చాలా ఒత్తిడిగా ఉంటుంది ఎప్పుడు, స్ట్రెస్ అన్నమాట. తల తిరగడం, వణుకు వణుకుగా కాళ్ళల్లో మోకాళ్ళ దగ్గర నుంచి పిక్కల్లో వణుకు, షివరింగ్ లాగా ఉండటం, శరీరంలో లేకపోతే ఎక్కడో చోట వణుకు వణుకుగా అనిపించడం, కళ్ళు ఎర్రబడడం, ఇది అలార్మిక్ సిమ్టమ్స్ అన్నమాట. శరీరంలో జరిగే మార్పులు. మీ లివర్ గాల్ బ్లాడర్ దెబ్బతింటుంది, శక్తి సరిపోవడం లేదు, మీరు సరైన రోజు జీవనశైలి బాగోలేదు, అంటే సరిగ్గా నిద్రపోవట్లేదు, సరిగ్గా లివర్కి సంబంధించిన ఫుడ్స్ తింటలేదు, ఇట్లాంటివి అన్నమాట. కేర్ తీసుకోవట్లేదు, దెబ్బతింటుంది అని చెప్పేసి. తర్వాత వీటి తర్వాత ఇంకా పెద్ద జబ్బులు వస్తాయి. ఎలాంటివంటే గాల్ బ్లాడర్లో stones, hormones problems, irregular periods, over bleeding, diabetes, hyper thyroid, sciatica, hip joint ఉంటుంది కదా అక్కడ నొప్పి, జాయింటీస్ని కామెర్లు, ఎక్కిళ్ళు రావడం విపరీతంగా, టాన్సిల్స్, చెముడు, చెస్ట్ బరువుగా ఉండటం, ఫ్రోజన్ షోల్డరు, మెంటల్ ప్రాబ్లమ్స్, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు కదా అలాంటివి కూడా, వాపులు రావడం, fatty liver, liver cirrhosis, cancer, liver failure, ఇలాంటివి అన్నమాట. అసలు ఇంకా నానా దరిద్రంగా ఉంటాయి ఆ జబ్బులు. ఇక్కడ UNIVERSAL LIFESTYLE DRUGLESS ట్రీట్మెంట్స్కి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాళ్ళు వచ్చారు. అలాగే liver cirrhosis problem, fatty liver, ఇట్లాంటివి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వచ్చారు. మేము గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నప్పుడు మీరు గాల్ బ్లాడర్నే తీయించేసుకోండి అని ఏమీ సజెస్ట్ చేయలేదే. చక్కగా అంటే అది స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి, డాక్టర్ గారు ఏం చేశారంటే సజెస్ట్ చేశారు, ఇవి తినండి ఇవి తినండి అని చెప్పి. అది కొంచెం క్రానిక్ అయినప్పుడు ట్రీట్మెంట్ చేశారు. అంటే వాళ్ళ యొక్క స్థితి, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది దాన్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు గాల్ బ్లాడరు తీసేశారనుకోండి, ఏమవుతుంది? వేరే ఆర్గాన్స్ మీద తీవ్రమైన ప్రభావం, చెడు ప్రభావం పడుతుంది.
ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి. భగవంతుడు పని లేక ఇచ్చారా ఆర్గాన్స్ అండి? అసలు ఆర్గాన్స్ క్రియేట్ చేసే శక్తి ఎంత అద్భుతమో, మహా అద్భుతం. ఆర్గాన్స్ అన్నీ క్రియేట్ చేసే శక్తి శ్రీచక్రం. శ్రీచక్రం. మనం ఏం చేస్తున్నాం? మన దేహం అనే దేవాలయంలో చూసుకోవడం మానేసి, కస్తూరి మృగం ఎట్లయితే తన దగ్గర నుంచి వాసన వస్తుంది, కస్తూరి వాసన అని చెప్పేసి గ్రహించకుండా ఊరంతా వెతుకుతూ ఉంటుందో, సేమ్ మన పరిస్థితి కూడా అట్లాగే ఉంది. మనలో శక్తిని ఉంచుకుని అక్కడెక్కడికి వెళ్ళి ఊరంతా తిరిగి అక్కడ ఏదో శక్తి ఉంది, ఇక్కడ ఏదో శక్తి ఉందని చెప్పేసి మనం వెతుక్కుంటున్నాం. దేహం అనే దేవాలయంను ఫస్ట్ పవిత్రంగా చూసుకోవాలి. ఎవరు ఏ చెత్త తినమంటే ఆ చెత్త తినడం మానేసేయండి ఫస్ట్. మీరు ఫస్ట్ బేసిక్లో చిన్నప్పుడు ఏం తిని పెరిగారు? మంచి ఆహారపు అలవాట్లను అలవర్చుకోండి. ఈవినింగ్ ఎర్లీగా కంప్లీట్ చేసేసేయండి డిన్నరు. బలమైన ఆహారం తీసుకోండి. అర్థం కాకపోతే UNIVERSAL LIFESTYLE DRUGLESS ట్రీట్మెంట్ని సంప్రదించండి. మంచి ఆహారపు అలవాట్లు ఉంటే ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎందుకు కష్టాలు వస్తాయి చెప్పండి? కూరగాయలు కోసినట్టు శరీరాన్ని ఇలా కోసేసేయడం అనమాట. హార్ట్ను కోసేయడం, గాల్ బ్లాడర్ను కోసేయడం, లార్జ్ ఇంటెస్టైన్ని కోసేయడం. ఇప్పటికైనా ఈ దేహం అనే దేవాలయాన్ని పవిత్రంగా చూసుకోండి. అందరం చూసుకోవాల్సిందే. ఇక్కడ యుద్ధం అనమాట. పొద్దున్న లేచిన కాడి నుంచి ఉపవాసం ఉంటే అది జరుగుద్ది, ఇది జరుగుద్ది. ఎవరు ఎందుకు చెప్తారో, వాళ్ళకేం పిచ్చి పట్టిందో, వాళ్ళ పిచ్చోళ్ళ మాటలు అనిపిస్తుంది నాకైతే. ఇట్లా ఉపవాసం ఉండండి, ఇది తినండి, అది తినండి, పన్నీరు ఓవర్గా తినండి, 6 గుడ్లు తినండి, 10 గుడ్లు తినండి. గుడ్లు విపరీతమైన వేడిని క్రియేట్ చేస్తాయి. ఎప్పుడో ఆమ్లెట్ వేసుకుని తినాలి. ఇష్టం ఉంటుంది ప్రతి మనిషికి ఆమ్లెట్ తినాలని, అదని ఇదని చిన్న చిన్న కోరికలు ఉంటాయి. వారానికి ఒకసారో ఎప్పుడో వేసుకోవాలి, అంతేగాని రోజు 6 గుడ్లు తింటే ఏమవుతారు చెప్పండి? ఓవర్ హీట్ జనరేట్ అయిపోద్ది బాడీలో. అలాగే పన్నీర్ తినమంటారు, లేదా అరకులు తినమంటారు. అరకులు ఎవరు తింటారు? కొండల మీద జీవించే వాళ్ళు తింటారు. మనం మైదాన ప్రాంతంలో జీవించే వాళ్ళం. మనకు వరి పండుతుంది కదా, దాన్ని పొట్టు తీయకుండా కొంచెం తినండి. దీనికి బ్లాక్ రైసు, బ్రౌన్ రైసు, ఇంకేంటేంటో రైసు, గారెలు తింటమే లేదు. ఒక గారి 2 గారెలు తిన్నాకి అమ్మో ఫ్యాట్ అయిపోతాం. తినేది నమిలి నమిలి తినండి, చక్కగా నిద్ర పడుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, దేనికి కొరత లేకుండా ఉంటుంది. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. Any health problem, psychological ప్రాబ్లంకి సంప్రదించవలసిన phone number 7702588806. Thank you అండి.